Hello guys, welcome back to my channel. ఇవాళ అయితే మనం Doctor Sheth moisturizer, oil free moisturizer try చేయబోతున్నాం అనమాట. నేను ఆల్రెడీ వన్ వీక్ నుంచి వాడుతున్నాను. దాని ఫార్ములేషన్ అయితే చాలా చాలా బాగుంది. సో దానిలో ప్రోస్ అండ్ కాన్స్ ఈ వీడియోలో అయితే మీరు చూస్తారు. సో ఇదైతే నాకు పర్పుల్లో ఫ్రీ గిఫ్ట్ వచ్చిందనమాట, ఆయిల్ ఫ్రీ moisturizer. చాలా అంటే చాలా బాగుంది. వైటమిన్ సిది, ceramides and vitamin C oil free moisturizer. ఇది ఎలా ఉందంటే దీని టెక్స్చర్ ఫస్ట్ చాలా సాఫ్ట్గా ఉంది, బేబీ సాఫ్ట్ ఉంది, జాన్సన్స్ బేబీ క్రీమ్ లాగా చాలా చాలా సాఫ్ట్ ఉంది. And second thing, oily skin వాళ్ళకి ఇది ఒక గ్రేట్ moisturizer అని చెప్పొచ్చు. అండ్ మోస్ట్లీ ఈ సమ్మర్ సీజన్లో, ఈ సమ్మర్స్లో ఇలాంటి ఆయిల్ ఫ్రీ moisturizer చాలా చాలా హెల్ప్ఫుల్. Because ఇవి రాయగానే స్వెట్ రావట్లేదు. నాకు నార్మల్గానే ఉట్టి moisturizer రాసిన ఆర్ఎల్స్ స్నానం చేసి రాగానే నాకు స్వెట్ వచ్చేస్తుంది అనమాట. అలాంటిది ఈ moisturizer రాసాక నేను స్వెట్టే అవ్వలేదు. అండ్ చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంది. నాకు బయట ఒక pimple కూడా వస్తే అది పోయింది కూడా ఇది రాసాక. సో ఎవరైనా వాడాలనుకుంటే ట్రై చేయండి. సబ్స్క్రైబ్.